లక్షలాది శుక్రకణాల్లో ఒక వెర్రి శుక్రకణం, నేను పిలిస్తే 100 మంది వస్తారు, నేను స్టేటస్ పెడితే 1000 మంది చూస్తారు అబ్బాయి. వాని ఫోటోని వాడే ఎడిటింగ్ చేసుకొని ఏదో మూతపరి బీజిఎం వేసుకొని వానికి వాడే ఏదో మూతపరిలాగా ఫీల్ అవుతుంటాడు. ఇవనుకో నేను పెద్ద మూతపరిని అని చూపించనీకే, నేను ఇంత పోటుగాన్ని అని చూపించనీకే ఇవన్నీ కథలు చేస్తుంటారు. తల్లిదండ్రులను పీడ్చుక తిని నడి రోడ్ల మీద అర్ధరాత్రి పూట బర్త్డే సెలబ్రేషన్లు చేస్తుంటారు. మళ్ళీ ఈ తుడుముకాన్లకు మళ్ళీ ఓ దోస్తాను, మళ్ళీ 2 కేకులు తెస్తారు, ఒకటి కోయనీకే మళ్ళీ ఒకటి ఇంకా ఏడో ఏడనో రాసుకోనీకే ముఖాలకు. దేశానికి ఏదో గోల్డ్ మెడల్ తెచ్చినట్టు, ఏదో ఆస్కార్ అవార్డు కొట్టుకొచ్చినట్టు, శాలువాలు, పూలదండలు, సన్మానాలు, అన్నీ ఏంటి ఏంటో కథలు కథలు రోడ్ల మీద, టపకాయలు, మంది వండుకోకుండా రాత్రిపూట. ఈ మధ్య ఇవి చాలా అయినాయి. రోడ్ల మీద క్రికెట్ ఆడే గ్రౌండ్లల్లో తాగి బాటిల్ ఏడంటే ఆడ పడేసిపోవుడు. తాగినోడు ఊరుకుంటాడా? మళ్ళీ ఆ బాటిల్ పగలగొట్టి ఆ సుర సుర వేసిపోతాడు. మళ్ళీ ఎవడన్నా ఆడుకోనికి వస్తే కళ్ళ గుచ్చుకోనికే. ఆ కేకులేందో, ఆ ముఖాలకు పూసుకునేది ఏందో నాకు ఇప్పటికి అర్థం కాదు. ఏంద్రా నాయన, ఒకడేమో పాయకాన పోయే కుండీలాగా వేసుకొని వస్తాడు కేకును, దాంట్లో ఏందో వేసినట్టు, ఏందో అది వన్ పీకి తినిపిస్తున్నట్ట.